IpL two thousand twenty ఫోర్లో హైదరాబాద్ వేదికగా సిట్ ఎడ్జ్ థ్రిల్లర్ మ్యాచ్ ఒకటి జరిగిందని చెప్పొచ్చు. హోరాహోరీగా జరిగిన ఈ మ్యాచ్లో సన్ రైజ్ హైదరాబాద్ ఒక్క రన్స్ తేడాతో గెలిచిన విషయం మనకు తెలిసిందే. రాయల్ ఛాలెంజ్తో జరిగిన ఈ మ్యాచ్లో హైదరాబాద్ ప్లేయర్స్ భువనేశ్వర్ కుమార్, నితీష్ కుమార్ రెడ్డి అద్భుతంగా రాణించారు. స్వింగ్ కింగ్ భువనేశ్వర్ కుమార్ అతని యొక్క పర్ఫార్మెన్స్ అటు ఉంచితే ఒక తెలుగు కుర్రాడు అతని బ్యాటింగ్ బౌలింగ్తో దేశాన్ని ఊపించాడు. అతను మరెవరో కాదు, నితీష్ కుమార్ రెడ్డి. ఈ వైజాగ్ కుర్రాడు రాజస్థాన్ రాయల్స్ బౌలర్లను మొదటి బాల్ నుంచే దూకుడైన ఆటతో హోరెత్తించాడని చెప్పొచ్చు. నలభై రెండు బాల్సుల్లో మూడు ఫోర్లు, ఎనిమిది సిక్సర్లతో డెబ్బై ఆరు రన్స్ చేసి చివరి వరకు అజేయంగా నిలిచాడు. తర్వాత బౌలింగ్లోను నాలుగు ఓవర్లకు ముప్పై ఐదు రన్స్ ఇచ్చి రెండు వికెట్లు పడగొట్టాడు. నితీష్ను IpL two thousand twenty three mini వేలంలో సన్ హైదరాబాద్ ఇరవై లక్షలకు కొనుగోలు చేసింది. గత ఇయర్ కేవలం రెండు మ్యాచ్లు ఆడిన నితీష్ బ్యాటింగ్ అవకాశమే రాలేదు. అయితే ఈ సీజన్లో మాత్రం నితీష్ కుమార్ రెడ్డి విజృంభిస్తున్నాడని చెప్పొచ్చు. ఏకంగా కెప్టెన్ ప్యాట్ కమిన్స్ మనోడు యొక్క సత్తా చూసి ఏకంగా బ్యాటింగ్ ఆర్డర్లో పైకి పంచి పంపించాడు. దీంతో ఒంటి చేత్తో మ్యాచ్లను గెలిపిస్తున్నాడు. దేశవాళీ క్రికెట్లో ఆంధ్ర తరపున ఆడిన నితీష్ కుమార్ రెడ్డి గత రంజీ ట్రోఫీలో మొత్తం మూడు వందల అరవై ఆరు రన్స్ చేసి ఇరవై ఐదు వికెట్లు తీశాడు. కాగా నితీష్ కుమార్ రెడ్డి ఆల్రౌండ్ స్కిల్స్ మెచ్చుకుంటున్న మాజీ క్రికెటర్లు టీమిండియాకు మరొక ఆల్రౌండర్ దొరికేశాడని, త్వరలోనే టీమిండియాలోకి ఎంట్రీ ఇవ్వడం ఖాయమని చెప్తున్నారు. ఇది ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని మోర్ ఇన్ఫర్మేషన్ కోసం పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. Thank you friends.